ఏదో పుణ్యం రావాలనో మేము ఏదో తప్పు చేస్తే దేవుడు క్షమించాలను ఈ పని ఎవడైనా చేయని అండి తన కోసం చేసుకునేట్టు కానీ ఇతరుల కోసం చేసేది కాదు అది ఫస్ట్ మనం అందరం గమనించాలి ఇప్పుడు ఎన్నో భారతదేశం వదిలిపెట్టి విదేశాల్లో ఉండి మన ప్రాంతంలో ఉండే వృద్ధులకు కానీ వికలాంగులు కానీ వేరే వాళ్ళు కానీ ఆశ్రమాలు జరిపించేటోళ్లకు వాళ్ళకు ఏదైనా సహాయం చేయాలనే మంచి గుణం రావటం కూడా చాలా సంతోషం వాళ్ళు ఇంత దూరం ఆలోచించి వాళ్ళ భార్య పిల్లల్ని వదిలిపెట్టి ఆడ సంపాదిస్తూ ఆ ఆలోచన చేసి మన ప్రాంతంలో ఉండేటోళ్లకు ఇంత ఖర్చు పెట్టాలనే ఆలోచన రావడం కూడా మేము వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతాడము వాళ్ళకు అన్ని విధాలా బాగుండాలని చెప్పి దేవుడిని కూడా కోరుకుంటున్నాము ఇలాంటి ప్రాంతంలో మనమందరం కూడా ఎంతోమంది అందరూ కూడా ఒకరికి సహాయం సాయం చేసుకునే గుణం కలగాలి వాళ్ళైతే ఆర్కే వాళ్ళు ఎట్లా చేస్తున్నారు రాజంపేట పొద్దుటూరు ఎన్ని అన్ని ఊళ్ళ నుంచి పోయి చేస్తున్నారో మన పొద్దుటూరు ప్రాంతంలో కూడా చాలామంది శోకాలు ఉన్నారు పుట్టినరోజులు చేసుకుంటారు పెళ్ళిళ్ళు చేసుకుంటారు లక్షల లక్షలు ఖర్చు పెట్టా ఉంటారు దాంట్లో భాగంగానే వృద్ధాశ్రమాలు కూడా ఏదైనా చేయాలనే భావన మన అందరికీ కలగాలి మన అందరికీ కలిగినప్పుడు అందరిలో సంపాదించుకునే సంపాదించుకునే సంపాదనలు అందరికీ ఉపయోగపడతాయి ఉపయోగపడిందని వాళ్ళ ఎవరైతే ఇస్తారో వాళ్ళకే పుణ్యం కానీ తీసుకునే వాళ్ళకేం కాదు కాబట్టి మేము కోరుకునేది పొద్దుటూరు ప్రాంతం కానీ ఎక్కడైనా కానీ మనం మన వాళ్ళందరూ మనం సంపాదించిన దాంట్లో కొంతమందికి సహాయం చేసా చేయాలనే గుణం మనకు ఉండాలా దానివల్ల మనకే ప్రయోజనం కానీ మనకు ఏది పోయేదేం లేదని చెప్పి ఈ శుభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ ఈ ప్రోగ్రాంను పిలిచి నాకు అధ్యక్షత వహి ఇచ్చిన దానికి ఈ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ నాకు ఎంత ఏమైనా ఉంటే నాతో పది అంటే ఈ ఈ వృద్ధాశ్రమంకి ఎప్పుడైనా మీరు రాండి నా సాయశక్తులు ఏ పని నేను చేసి పెడతా అని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ సెలవు ఆ సోదరుడు సాధన సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ బైసాల సత్యారాయణ గారిని మన కార్యక్రమంగా కోరుతున్నాను పెద్దలందరికీ నమస్కారము అలాగే వేదికను వ్యక్తి టీడీపీ నాయకులు జిల్లా కార్యదర్శి ముక్తార్ గారికి ఈ కార్యక్రమానికి పిలువగానే ఇక్కడికి విచ్చేసినందుకు రేపు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ముందుగా ఇక్కడికి వచ్చిన వెంటనే అన్నగారు ఒక మాట అడిగారు ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ అని పేరు ఉంది కదా ఆర్కే అంటే ఏంది దాని అర్థమని అడిగారు ఆర్కే అంటే అయినా వాళ్ళు ఏ ఉద్దేశంతో పెట్టినారో మాకైతే తెలియదు నా దృష్టిలో అయితే ఆర్కే అంటే రెక్కల కష్టమో నేను అనుకుంటున్నాను ఎందుకంటే రెక్కాడంది డొక్కాడని ఒక సామెత ఉంది ఎంతో కష్టపడి వాళ్ళు కుటుంబాలను వదిలిపెట్టి ఇక్కడ నుండి వెళ్ళి ఎక్కడో కష్టాలు పగలనక కష్టం వచ్చి వాళ్ళు తిని తినక సంపాదించి ఇక్కడ వారి కుటుంబానికి డబ్బులు చేర్చడం అయితే కాకుండా ఇక్కడ ఉండే వాళ్ళ వృద్ధులకు కూడా వారి చేత సహాయం చేస్తున్నారు కాబట్టి వారికి పేరున పేరున హృదయపూర్వక ధన్యవాదాలు కాదు సిరుసు వంచి పాలను పొందడం కూడా చెప్పచ్చు అలాగే ఇంకొకసారి ఇంకో విషయం చెప్పాలంటే కష్టం మీద తెలిసిన వ్యక్తి ఎవరైనా ముగుతారని నా నా అభిప్రాయం ఎందుకంటే అన్నగారు కూడా ఎంతో కష్టపడి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడు అనేసి ప్రతిరోజు ప్రతి ఒక్కరిని అంటే చిన్నపిల్ల వాళ్ళకి తెలియదు ప్రతి స్థాయిలో ఉండే వారికి ప్రతి ఒక్కరిని తెలుసు అన్న ఏ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చానంటే కష్టం తెలిసిన వ్యక్తి ముగ్గుతానని నేను గర్వంగా చెప్తున్నాను కాబట్టి ఈ కార్యక్రమాన్ని అన్నగారు నాకు సంతోషంగా ఉంది మనకు ఆర్కెల్పింగ్ హ్యాండ్స్ కోవిడ్ వారి యొక్క ఆర్థిక సాయంతో కదా సంవత్సరాల కాలంగా మనకు హ్యాండ్స్ కోవిడ్ వారు నెల పింఛన్ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వాళ్ళు క్రమం తప్పకుండా మనకు ఆర్కి హెల్పింగ్ హ్యాండ్స్ వారు మనకు సహాయం చేస్తున్నారు అందులో భాగంగానే మనం ఈ నెలకి సంబంధించి మన ముఖ్య అతిథిగా చదువులు ఇప్పిస్తూ ఉంటాం అందులో భాగంగా ఈరోజు మనం మన ఆశ్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు గౌరవనీయులు చాలా నిరుపేద స్థాయి నుంచి ఒక ఉన్నతమైన స్థాయిగా ఎదిగి ఎంతోమంది పేదలకు అందరికి అభయమిస్తూ ఎవరికి ఏ సంబంధించి వచ్చినా అభయం అభయమిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ అంజమన్ కమిటీ పొద్దుటూరు అధ్యక్షులు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి శ్రీ ముక్తిఆర్ గారిని చేతికి రావాల్సింది కూర్చున్న వాహనం అలానే ఆశ్రమ నిర్వాహకులు సుబ్బరాయ్య గారిని కూడా చేసిన అలానే మాకు ప్రతి ప్రతి నెల మాకు పొత్తుటూరులో మాకు ఎటువంటి సపోర్ట్ ఉన్నా సాయం చేసే మా ఆదరణ సేవా సంస్థ అధ్యక్షులు వైఎస్ఆర్ సత్యారాయణని కూడా స్త్రీకి రావాల్సింది కోరుచున్నారు మా రూడా కోరుచున్నాను మీద తెలిసిన విషయమే మా మనకు ఆర్పీఎల్పి హ్యాండ్స్ కుయని వాళ్ళు గత సంవత్సరాల కాలంగా మన ఆశ్రమానికి సాయం చేస్తున్నారు వాళ్ళందరూ అయితే పెద్ద పెద్ద కోటేశ్వరులు పెద్ద పెద్ద కోట్లుండి పెద్ద పెద్ద ఉద్యోగస్తులేమీ కాదు సామాన్య మన మాదిరే నిరుపేద మధ్య వ్యక్తులు జీవనాభివృద్ధి కోసం కోవిడ్ గల్ఫ్ దేశాలకు వలస వెళ్ళి అక్కడ ఎన్నో కష్టాలు పడుతున్నారు మీకు తెలిసిందే కోవిడ్లో పన్నులంటే ఏదైనా ఉంటాయో ఎంతో కష్టాలు పడుతున్నారు ఆడ సేటు డబ్బులు ఇస్తాడు ఒకసారి ఇయ్యోడు పాస్పోర్ట్ లాగేసి ఇలా రకరకాల కష్టాలు పెడుతూ ఉంటాడు అలాంటి వాళ్ళు ఎన్నో కష్టాలు పడుతూ కోవిడ్ ఇక్కడ అక్కడ దేశాలలో నెల నెల తమకు వచ్చిన జీవితంలో మాతృభూమికి ఏదైనా సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు ఆశ్రమాలకు వాళ్ళు ఆర్కెల్పింగ్ హ్యాండ్స్ వారు సేవా సంస్థ ఏర్పాటు చేసి నెల నెల పదకొండు ఆశ్రమాలకు ఇరవై వేల రూపాయలు క్రమం తప్పకుండా వేస్తూ మన పిక్చర్ కూడా ఒకసారి లేట్ అవుతుంది లేట్ అవుతూ వస్తుంది కానీ ఆర్కెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళు మన క్రమం తప్పకుండా నెల నెల గత సంవత్సర కాలంగా మన ఆశ్రమానికి సాయం చేస్తున్నారు కనుక ఆర్కెల్పింగ్ హ్యాండ్స్ లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా నెలలు సుఖ సంతోషాలతో జీవించాలని వారందరూ కూడా ఆర్కెల్పింగ్ హ్యాండ్స్ లో ఉన్న సభ్యులందరూ కూడా మీ యొక్క ఆశీస్సులు మీరంటే వాళ్ళ దాదాపు అందరూ ముప్పై ఐదు నలభై లోపల వాళ్ళే కాబట్టి వాళ్ళందరికీ పిల్లపాకులు అందరూ ఉన్నారు ఇక్కడ ఉండే పెద్దలు మీరు దాదాపు అందరికీ అమ్మమ్మ వయసు వాళ్ళ తల్లిదండ్రుల వయసు మీ అందరికీ ఉంటుంది కనుక మీ యొక్క ఆశీర్వచనాలు ఆశీర్వాదాలు ఆర్కిల్పింగ్ హ్యాండ్స్ కోవిడ్ వాళ్ళందరికీ ఉండాలని భవిష్యత్తులో ఇటువంటి ఆశ్రమాలకు ఎన్నో ఉన్నాయో వాటిని కూడా వాళ్ళ ఆర్కిల్పింగ్ హ్యాండ్స్ కోవిడ్ వాళ్ళు సహాయం చేసే శక్తి వాళ్ళకు దేవుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటే ధన్యవాదాలు హింద్ నమస్తే